ఆగు, ఆగు, స్లోగా.
ఎందుకు ఊపేస్తున్నారు?
ఏ, నువ్వు ఎందుకు కంగారు పడతావు? ఆపాలి కదా నువ్వు బ్రేక్ కొట్టకుండా. ఎందుకు నలుగురు ఎక్కారు? నువ్వు ఎలా తొక్కుతావని, బండి ఎలా తోలుదామని? ఆగు. ఆ? హెల్మెట్ ఏది?
బండిలో ఉంది సార్.
ఇట్రా పక్కరా, ఇట్రా, ఇక్కడరా, ఇక్కడరా చెప్తా. ఇక్కడరా,
అమ్మా పాపం ఆయన ఒక్కడే భారం మొత్తం పోతాడు.
ఇట్రా, ఇట్రా. బండి ఆపు. బండి నువ్వు అలా కూర్చుంటే పిల్లలు
అది అడ్జస్ట్మెంట్ చేస్తాం సార్.
అడ్జస్ట్మెంట్ చేస్తావా? ఆటో ఎక్కించవచ్చు కదా ఇద్దరిని.
హెల్మెట్ ఉంది సార్, అన్నీ ఉంది సార్, కాగితాలు అన్నీ ఉన్నాయి.
హెల్మెట్ తీ పెట్టు, హెల్మెట్ పెట్టు. వాళ్ళ చిన్నపిల్లలు ఏమన్నా ముందు కూర్చోబెట్టుకోవడానికి? నీ ఆ అమ్మాయి కూర్చుంటే నీకు రోడ్డు కూడా కనబడదు.
ఎక్కాను సార్.
ఆ అమ్మాయి ఇలా కూర్చోవాలి అడ్డంగా. ఏ ఆటోలో కూర్చోవచ్చు కదమ్మా.
ఏమి లేదు సార్, రేపు మేనకోడలు పెళ్ళి.
ఏం చేస్తాను? సరే పెళ్ళి ఓకే, నేను కాదనలేదు, తప్పులేదు, కానీ ఆటో ఎక్కించవచ్చు కదా.
Sorry sir, sorry sir.
అలా అంత ఇబ్బంది పడి కూర్చోబెట్టే అంత ఎందుకు, ఏమైంది చెప్పు. వెళ్ళు, ఇద్దరు ఆటో ఎక్కించెళ్ళు, నలుగురు ఎక్కితే ఊరుకోను. మీరిద్దరు వెళ్ళండి, మీరిద్దరు ఆటో ఎక్కండి. నువ్వు ఎక్కమ్మా.